జయశంకర్ భూపాలపల్లి జిల్లా మున్సిపాలిటీలోని BC కాలనీలో గత రెండు సంవత్సరాలుగా కాపురానికి తీసుకెళ్లడం లేదంటూ భర్త ఇంటి ముందు భార్య లక్ష్మీ ప్రసన్న నిరసనకు దిగిన సంఘటన చోటు చేసుకుంది. ఇక వివరాలకు వెళ్తే ములుగు జిల్లాలో పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తున్న పెండ్యాల నరేన్ కుమార్తో తనకు రెండు వేల ఇరవై సంవత్సరంలో వివాహమైందని, అయితే పెళ్లైన కొద్ది నాళ్లకే గర్భం దాల్చి బాబుకు జన్మనిచ్చారని తెలిపింది. అయితే అతనికి గతంలోనే ఒకరితో ఎంగేజ్మెంట్ అయి క్యాన్సిల్ చేసుకున్నాడని, అలాగే మరొకరితో పెళ్లి చేసుకుని ఆమెకు ఆరు నెలలకే విడాకులిచ్చి తనను పెళ్లి చేసుకున్నాడని తెలిపింది. ఇప్పుడు మళ్లీ తన పరిస్థితి కూడా అలాగే తయారైందని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ క్రమంలో తనను రెండు సంవత్సరాలుగా కాపురానికి తీసుకెళ్లకుండా అన్యాయం చేస్తున్నాడని నాలుగేళ్ల కుమారునితో భూపాలపల్లి మున్సిపాలిటీ BC కాలనీలోని తన భర్త ఇంటి ముందు నిరసనకు దిగింది. తనకు న్యాయం జరిగే వరకు పోరాడతానని బాధిత మహిళ లక్ష్మీ ప్రసన్న పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు న్యాయం చేస్తామని పోలీసులు తెలిపారు.
ఏ ఎక్కడికి పిలిపించినా, స్టేషన్ పిలిపించినా, కోర్టుకు పిలిపించినా అసలు ఎక్కడికి రావట్లేదు సార్. లేనిపోని నిందలు పుట్టించి నన్ను హింసించుకుంటా ఇక్కడికి రా ఇప్పుడు నేను మళ్ళీ ఇంత దూరం రావాల్సి వచ్చింది సార్. నాకు ఏదైనా మీరు తగిన న్యాయం చేయాలి. నా ఆయనను రప్పియాలి సార్. ఫస్ట్ ఆయన రప్పించి నా ప్రా నా మీద వేసిన నిందలన్నీ ఆయన రుజువు చేయాలి సార్. అది చేసిన చేసి అంతవరకు నేను ఈయనే ఉంటా. నన్ను కొట్టినా, నన్ను చంపినా, ఏ పోలీసు వాళ్ళు వచ్చినా నా ప్రాణం కూడా ఇక్కడనే పోతుంది సార్. నాకు అంత పెద్ద బాబు ఉన్నాడు. నేను ఇప్పుడు ఫో ఈ అమ్మోళ్ళ ఇంటికి వచ్చి కూడా రెండు సంవత్సరాలు అవుతాను సార్. ఆయన అక్కడ ఉన్నప్పుడు కూడా టార్చర్ చేసేది. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ భార్య, వీళ్ళు నలుగురు కలిసి నన్ను మొత్తానికి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోవాలని చేస్తారు సార్. వా వాళ్ళ మీద కూడా మీరు రెండు వేల ఇరవై మూడులో పెట్టినారు సార్ కేసు. అది కూడా ఫస్ట్ టైం నాకు డైవర్స్ నోటీస్ పంపించింది సార్. డైవర్స్ నోటీస్ పంపించిన తర్వాత నేను వేరే తెలుసుకుంటే మీరు కూడా పెట్టండి అంటే నేను ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టింది సార్. గృహ గృహహింస పెట్టిన. మళ్ళీ ఏంటంటే ఇది మెయింటెనెన్స్ కూడా వేసిన సార్. కనీసం ఏ దేనికి కూడా ఆయన రెస్పాన్స్ లేదు సార్. పెద్ద మనుషులకు వస్తారు, స్టేషన్కి కూడా ఏ ఎస్ఐ పిలిచినా వస్తలేడు. ఎమ్మెల్యే సార్ కూడా మా కోసం చాలా చేసింది సార్. ఆయన ఎవరు ఎవ్వరికి భయపడకుండా ఆయన పని ఆయన చేసుకున్న వాళ్ళ అమ్మ నాన్న ఇట్లా వాళ్ళ అమ్మ కూడా లేనిపోని ఈ కాలనీలో కాదు సార్, ప్రతి మా ఇంట్లో కూడా ఫ్యామిలీలలో కూడా గలీజ్గా చెప్తాను సార్. అవన్నీ నాకు నిరూపించాలి సార్. నిరూపించే వరకు నేను ఇట్లనే కొట్లాడితే ఆయన ఎక్కడున్నా ఆయనను తీసుకొని రావాలి సార్. నాకు ఏదైనా నా బాబుకైనా నాకు న్యాయం చేయండి.